పెద్ద హోదా పోస్టు, ప్రజల పక్షాన ఉండి ప్రభుత్వం చేసే మంచి చెడ్లకు మంచి మంచి పనులు చేస్తే మెచ్చుకోవడం, లేకపోతే సలహాలు ఇవ్వడం, అసెంబ్లీకి రావడం, ప్రతిపక్ష శాసనం అంటే అంత ముఖ్యమైన పాత్ర. అది మర్చి 14 నెలలు కుంభకర్ణులాగా అసెంబ్లీలో, ఫామ్ హౌస్లో, అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్లో నిద్రపోయి, ఇవాళ మేము అసెంబ్లీలో మీరు చూశారు ఎన్నోసార్లు. అరే కేసీఆర్, నీకు 14, నీకు 39 మంది బలం ఉంది. మా భట్టి విక్రమార్క ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నా, సిఎల్పి నాయకుడు ప్రతిరోజు వచ్చి నువ్వు మైక్ ఇచ్చినా ఇవ్వకున్నా ప్రజల పక్షాన పోరాటం చేసిండు. ఆ పోరాట ఫలితంతోనే మా ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ఆరుగురు ఎమ్మెల్యేలతో ఉన్న బలం ఉన్నా సరే నీకు 39 బలం ఉంది, ఎందుకు వస్తలేవని చెప్పి ఆ రోజు మా భట్టి విక్రమార్క సిఎల్పి నాయకుడు డిప్యూటీ లీడర్ శ్రీధర్ బాబు గారు కొట్లాడిండు. ఈయన 39 మంది ఉన్న 14 నెలలు మీ 5 సార్లు అసెంబ్లీ పెడితే రాలే. నేను ఛాలెంజ్ చేసిన హరీష్ రావు, కేటీఆర్ మారే మీరు బచ్చగాళ్ళు, మీరెందుకు మాట్లాడుతున్నారు? మీ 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 మామని మీ నాయనని రమ్మని చెప్పు, ఛాలెంజ్ చేద్దాం. మీ 10 నెలలు, మీ 10 సంవత్సరాల పాలన మా ప్రభుత్వం ఏం చేస్తుందో తేల్చుకుందాం, మీ బచ్చగాళ్ళతో మేమెందుకు మాట్లాడుతామని నేను ఎన్నోసార్లు చేసినా నాకు ఇవాళ సంతోషంగా అనిపిస్తుంది. ఇవాళ నా ఛాలెంజ్కు నిన్న కూడా కేటీఆర్ నల్గొండకు వచ్చి నల్గొండను ఎండబెట్టి ఎస్ఎల్పి సొరంగాన్ని పండబెట్టి ఉదయ సముద్రం పూర్తి చేసి, పూర్తి చేయకుండా మహాత్మా గాంధీ యూనివర్సిటీలో కాలు కూడా పెట్టాలి 10 ఏళ్ళు. జిల్లా మినిస్టర్ పెట్టలే, కేటీఆర్ పెట్టలే. అలాంటి వాడు వచ్చి వాడు వీడని మాట్లాడి నా మీద. అప్పుడు నేను చెప్పిన గాంధీ భవన్లో, అరే నువ్వు బచ్చగాని మీ నాయన పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు, హరీష్ రావు వాళ్ళ మామ పేరు చెప్పి ఎమ్మెల్యే అయినావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే ఒక రైతు కొడుకుగా ప్రజల నుంచి పోరాటం చేసి వచ్చిన మీరిద్దరు నా కాలి గోటితో సమానం. గడియారం చౌరస్తలో ఛాలెంజ్ విసిరి నీతో కాదు, మీ నాయనను రమ్మని చెప్పి నిన్న గాంధీ భవన్ చెప్పిన. ఇవాళ చాలా సంతోషం, బయటకు వచ్చిండు. ఆయన చేసిన పాపాలన్నీ రేపు అసెంబ్లీలో కాదు, బయట కాదు, ఎట్లా ఎండగడుతున్నారో తెలంగాణ ప్రజలు చూస్తారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే మెడ నరుక్కుంటా అని 10 లక్షల సార్లు అన్నావు. దళితులు 3 ఎకరాలు ఇస్తా, లేకపోతే 2 ఎకరాలు ఉంటే ఎకరం యాడ్ చేసి బోర్ వేసి మోటార్ వేసి రైతుని చేస్తా అన్నావు. డబుల్ బెడ్రూమ్ నీ బిడ్డ అల్లుడు మీ గొర్రెలను ఏడ కట్టేస్తామన్నావు. ఎన్ని ఇల్లు కట్టావు? ఉదాహరణ నల్గొండ కాన్స్టిట్యూన్సీ తీసుకుందాం, 979 ఇల్లు కట్టి ఒక్క ఇల్లు కూడా గృహప్రవేశం చేయలేదు. పత్రికా సోదరుల ద్వారా కేసీఆర్ నువ్వు విను, ఫామ్ హౌస్లోకి వెళ్ళి మాట్లాడినావు ఇంతకుముందు. ఆయన అంటూ నువ్వంటే ఫామ్ హౌస్ అంటున్నావు, నువ్వే చెప్పినావు ఫామ్ హౌస్ ఉంది, ఎకరానికి కోటి రూపాయల పంట పండుతుంది అని చెప్పి నువ్వే చెప్పినావు. ఫామ్ హౌస్లో ఉన్నావు. ఫామ్ హౌస్కి వెళ్ళి ఇంతకుముందు ఏదో కొందరిని పిలిపించుకొని మాట్లాడినావు. రేపటికెళ్ళి నీ తడాకా చూపిస్తాను. మన చూపించావా పార్లమెంట్ ఎలక్షన్ నీ తడాకా? పార్లమెంట్ ఎలక్షన్ 16 పార్లమెంట్ ప్రచారం చేసినావు కదా, ఏమైంది? 5 నెలల కింద, 6 నెలల కింద 9 ఇట్ల డిపాజిట్, 9 ఇట్ల మూడో ప్లేస్, 7 ఇట్ల డిపాజిట్ పోయింది. ఈ 6 నెలల్లో నువ్వు చూపించే తడాకా ఏముంది?
అందుకనే కేటీఆర్, కేసీఆర్ ఇన్ని రోజులేమో పోరాళ్ళు బయటకు పోయి పంపించి ఒర్రిపించి నువ్వుకునే రోడ్ల మీద. ఇవాళ నువ్వేదో పెద్ద నాయకుడు అనుకుంటావు, తెలంగాణ సాధనలో నీకు పాత్ర లేదు. శ్రీకాంతాచారి సకల జీవనంలో 4 కోట్ల మంది పాత్ర ఉన్నది. అంతో ఇంతో ఉంటే పాత్ర కాంగ్రెస్ పార్టీ ఎంపీలది. నాలాంటి వారు పదవి త్యాగం చేసి మళ్ళీ తీసుకోలే. నీలాగా ఎంపీగా రాజీనామా చేయడం, మళ్ళీ బై ఎలక్షన్ పోవడం, ఆంధ్రోల దగ్గర డబ్బులు గుంజడం ఇలాగ చేయలే. తెలంగాణ కొట్లాడి తెలంగాణ కోసం తెచ్చి తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకుంటా అని చెప్పినా, తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకున్నా, నువ్వు 80% పూర్తి చేసిన సొరంగాన్ని ఇలా అమెరికాకు పోయి సామాన్ తీసుకొచ్చి వారం 10 రోజులు ఫిట్టింగ్ చేస్తున్నావు. మార్చి నెలాఖరు చేసి 2 నెలల్లో, 2 ఏళ్లలో సొరంగాన్ని పూర్తి చేస్తున్నావు. భువనగిరి ఎమ్మెల్యే గారు రండి. దాంతోపాటు రావణ వెళ్ళని అప్పుడే సీఎం గారిని తీసుకొచ్చినాం, నీళ్లు పోపించినాం. ఈరోజు బస్వాపూరు గంధమల్ల రిజర్వాయర్తో 390 కోట్లు మా భువనగిరి ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ గారికి చెప్పి ఇక నిధులు శాంక్షన్ చేసి అవి పూర్తి చేసుకుంటున్నాం. ఇవన్నీ నువ్వు 10 ఏళ్ళు మర్చిపోయినావు కాబట్టి 11 స్థానాలలో డిపాజిట్ పోయేంత పని అయింది నీకు. ప్రతి ఎమ్మెల్యే 60, 70, 50 వేలతో గెలిచినావు. ఎంపీలు అయితే దక్షిణ భారతదేశంలో Nalgonda MP highest, Bhuvanagiri MP కూడా 3-4 లక్షల మెజార్టీ. 14 నెలలకు బయటకు వచ్చి ఏమన్నాడు ఆయన మాటలు, ఆయన ఇంతకుముందు ఆయనంట గంభీరంగా చూస్తున్నాం, నేను కొడితే మామూలుగా ఉండదంట. మిస్టర్ కేసీఆర్, దొంగ దీక్షలు చేసినాక అలవాటు నీకు. నీ మాటలతో 10 ఏళ్ళు రాజ్యాన్ని వెళ్ళి ఇంట్లోకెళ్ళి బయటకు వెళ్ళకుండా దెబ్బ కొడితే మామూలుగా ఉండదంట, లేవరంట. నువ్వు 41 కిలోలు ఉన్నావు, నువ్వు కొడితేనే లేవరంటే మరి నేను 82 కిలోల పైన ఉన్నా, నేను కొడితే నీ పార్టీ లేస్తుందా? ఉంటుందా అసలు? నీ ఫామ్ హౌస్ ఉంటుందా? నీ ఫామ్ హౌస్ కూడా కూలిపోతుంది. నువ్వు ఎన్ని మాటలు దెబ్బ కొడితే లేవరు ఇవన్నీ కాదు. రేపు అసెంబ్లీకి రా, 5వ తారీఖు 7వ తారీఖు రేపు డిసైడ్ చేస్తున్నాం, అసెంబ్లీలో పెడదాం. దళిత ముఖ్యమంత్రి ఇవ్వకుండా బెడదాడుకుంటున్నది ఎవడు? ఇవాళ 2 లక్షల రుణమాఫీ చేసి చూపించింది ఎవరు? సొరంగానికి అమెరికా నుంచి ఇవాళ 100 కోట్లు అడ్వాన్స్ ఇచ్చి మొదలుపెట్టింది ఎవరు? కొండపోచమ్మ బస్వాపూర్ పైన కింద బస్వాపూర్ నింపావు, కొండపోచమ్మ నింపుతుంది. మల్లన్న సాగర్ నింపుతావు, కింద ఆలేరుకు నీళ్ళు ఇయ్యవు. అంటే నల్గొండ నీళ్ళు మనుషులు కాదా? అందుకనే చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈ పిల్లలతో మాట్లాడి, పిల్లలు ఏదో ఒర్రుతూ మేము వదిలిపెట్టేసిన పిల్లల్ని. ఇవాళ ఆయన దెబ్బ కొడతారంట, మేము లేవంట. ఈరోజు నీకు లాంటి పేపర్లో చూసినాం, అన్ని పేపర్లో చూసినాం.
ఐదుగురు జడ్జిల ఫోన్ ట్యాపింగ్ అయింది. అసలు ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ అమెరికా నుంచే వస్తలేరు. రెండు సార్లు ఒకసారి కేటీఆర్, సార్ హరీష్ రావు పంపించి మీరు రాకరి, మీరు వస్తే మేమందరం జైల్లోకి పోతామని చెప్పి కేసీఆర్ హరీష్ రావుని పంపించింది. ఏ ఫ్లైట్లో పోయిండో ఆ రోజు నేను ఒక్కనే ఫ్లైట్ నెంబర్ బోర్డింగ్ కార్డుతో సహా ప్రూవ్ చేసిన. ప్రభాకర్ రావు పోయి నేను రావద్దన్నాడు, అక్కడనే ఉండమని చెప్పిండు. దాని మీద కోర్టులో కేసు నడుస్తుంది, ఈడీ కేసులు నడుస్తున్నాయి, ఇవన్నీ కొడుకు మీద నడుస్తున్నాయి, బిడ్డ మీద నడుస్తున్నాయి. కేసుల గురించి కోర్టు న్యాయస్థానం కాబట్టి మేము ఎక్కువ మాట్లాడం. కానీ నువ్వు వచ్చినావు కదా, ఏ జిల్లాకు పోదామా, గజ్వేల్ కానీ పోదాం, గజ్వేల్కి పోదామన్నా రెడీ, సిరిసిల్లాకు పోదామన్నా రెడీ, సిద్దిపేటకు రెడీ. ఎన్ని ఇల్లు కట్టినావు నువ్వు? నువ్వు నల్గొండకు రా. ఎగ్జాంపుల్ దత్తత తీసుకున్నావు కదా, 979 ఇల్లు కట్టి ఒక్క ఇల్లు కూడా గృహప్రవేశం చేయకుండా ఇప్పుడు ఇవాళ 3 కోట్లు పెట్టి రిపేర్ చేపిస్తున్నాను నేను. నా MLA SDF fund, collector fund పెట్టి రిపేర్ చేసి పేదోళ్ళకి ఇచ్చుకుంటా మళ్ళీ కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు ఇస్తున్నాం. 10 ఏళ్ళు రేషన్ కార్డు కొట్టియలేను. ఇవాళ రైతు భరోసా 20% పెంచి 12,000 వేసినాం. ఇవాళ రైతులకు 50 లక్షల కుటుంబాలకు నెలకు 200 యూనిట్లు ఫ్రీ అంటే నెలకు 1000 రూపాయలన్నా సంవత్సరానికి 12,000 ఫ్రీగా చేస్తున్నాం. నువ్వు 7 లక్షల కోట్లు అప్పు చేసి 6,000 కోట్లు మిత్తి కట్టాలి, 7,000 కోట్లు ఒరిజినల్ కట్టుకుంటా 18,000 కోట్ల రూపాయలు జీతాలు ఇవ్వాలి, పెన్షన్స్ జీతాలు కలిసి 18,000 కోట్లు మొత్తం కలిసి అంత ఖర్చు రాష్ట్ర ఆదాయం కానీ ఇంట్రెస్ట్ కానీ అయినా సరే పైసా పైసా జమ చేసి ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతున్నది మీ అందరికీ తెలుసు. ఒక్క రేషన్ కార్డు పేరు తెలంగాణ, ముద్ర పేరు తెలంగాణ. అసలు తెలంగాణ తల్లి విగ్రహం లేదు, అసలు తెలంగాణ పార్టీ లేదు. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ఏ మార్చుకున్నావు, నువ్వేం పడగొడతావు, నువ్వేం తొక్కుతావు మమ్మల్ని? పార్టీని నువ్వే మార్చుకొని టీఆర్ఎస్ పేరు బీఆర్ఎస్ అని నీ పార్టీని నువ్వే బొంద పెట్టుకున్నావు. ఎప్పుడైతే దళితులను మోసం చేసినావో, రెండవసారి ఎన్నికల ముందు దళిత బంధువు ఫోన్లలో మెసేజ్ పంపించి ఓట్లేసింది. మొదటిసారి దళిత ముఖ్యమంత్రి అంటే దళితులందరూ కూడా ఓట్లేసింది. 12% మైనార్టీలకు రిజర్వేషన్ అన్నాం. నీలాగా తప్పుడు మాటలు చెప్పలే మేము, చేసేయే చెప్పినాం, అవే చేస్తున్నాం. వెనక ముందు అయినా సరే ప్రతి ఒక్కటి చేస్తున్నాం, చెప్పని మూసి కూడా చేస్తున్నాం క్లీనింగ్ చేయాలి. అందుకని నువ్వు ఏదో బయటకు వచ్చి మాట్లాడితే రోజు భయపడతావు లేడు ఇక్కడ. నీలాగా దొంగ మాటలు చెప్పి దళితులు చేస్తా అని చెప్పి నువ్వు అధికారం రాలే. మేము 6 గ్యారంటీలు సోనియా గాంధీ ఆంధ్రప్రదేశ్లో పార్టీ అంతా మొత్తం పోయింది, ఒక వార్డు మెంబర్ లేడు వాడు. అక్కడ పార్టీ పోతుందని కూడా తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. 2 సార్లు కేసీఆర్ మాటలని మోసపోయినాం. అసలు తెలంగాణ నుంచి కాంగ్రెస్ గెలిపించాలని ప్రజలు గెలిపించిండ్రు. మళ్ళా టర్మ్ కూడా మేమే గెలుస్తాం. నీతో ఏమీ కాదు, ఏమీ చేయలేవు. ఎప్పుడైతే పార్లమెంట్లో అసెంబ్లీలో కొద్దిగా 39 సీట్లు వచ్చినాయి, పార్లమెంట్లో వచ్చేసరికి 9 మూడో ప్లేస్ ఏడో ప్లేస్ డివైడ్ పోయింది. నేను చేసేది ఏముంది? రేపు రా లోకల్ బాడీ ఎలక్షన్ చూసుకుందాం, ఒక జిల్లా పరిషత్ గెలిపి ఛాలెంజ్ చేస్తున్నాం.